గగన్ భూమిని తీసుకుని ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు కారులో సడన్గా పెట్రోల్ అయిపోవడంతో నేను వెళ్ళి పెట్రోల్ తీసుకొస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి భూమితో అంటూ ఉంటాడు. నేను ఇక్కడ ఉండాలా? లేదు లేదు, నేను కూడా నీతో పాటు వస్తాను, మళ్ళీ నన్ను ఎవరైనా వచ్చి కిడ్నాప్ చేస్తే అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ సరేలే రా మరి అని చెప్పి అలా భూమిని తీసుకుని దగ్గరలో ఉన్న పెట్రోల్ బంకుకు వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ కొంతమంది మగవాళ్ళు భూమిని చూసి సూపర్ ఫిగర్ కదరా అని చెప్పి ఇక అలా భూమిని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక దాంతో గగన్ కోపంగా, రే ఏంట్రా ఇక్కడ ఇప్పుడు ఏమన్నారు, చంపేస్తాను, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి ఇక అలా వాళ్లకు వార్నింగ్ ఇచ్చి గగన్ అక్కడి నుంచి వాళ్ళని పంపించేస్తాడు. ఇక అలా గగన్ తనని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఉండడంతో భూమికి గగన్ మీద ప్రేమ మొదలవుతుంది. నన్ను ఎవరు ఏమన్నా నువ్వు ఊరుకోవా అని చెప్పి భూమి గగన్ని అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్, నేను చెప్పాను కదా నువ్వు నా మనిషివి, ఎవరు నిన్ను ఏమన్నా అస్సలు ఊరుకోను, నిన్ను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నాది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏమీ కానీ నన్ను ఇంత బాగా చూసుకుంటున్నావంటే ఇంకా నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత నీ భార్యను ఎంత ఇంకెంత బాగా చూసుకుంటావో అని చెప్పి భూమి అడుగుతుంటుంది. ఇక అప్పుడు గగన్, నాకు అసలు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు, ఒకవేళ నేను పెళ్లి చేసుకున్నా కూడా మా అమ్మ ఎవరిని చూపిస్తే వాళ్ళనే చేసుకుంటాను అని చెప్పి గగన్ అంటుంటాడు. ఇక ఆ తర్వాత గగన్ పెట్రోల్ తీసుకొచ్చి మళ్ళీ కార్ దగ్గరికి వస్తుంటాడు. అలా భూమిని తీసుకుని గగన్ ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. అలా కార్ డ్రైవింగ్ చేస్తున్నంతసేపు గగన్ వైపే భూమి చూస్తూ ఉంటుంది. పైకి కోపంగా కనిపిస్తాడు కానీ మనిషి మాత్రం చాలా మంచివాడు అని చెప్పి అలా భూమి గగన్ గురించి అనుకుంటూ ఉంటుంది. శారద గగన్ వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. భూమి ఇంటికి రాగానే శారద, అమ్మ భూమి నీకేం కాలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి శారదను పట్టుకుని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఆంటీ, మీ అబ్బాయి కనుక ఈరోజు సమయానికి రాకపోయింటే ఆ రౌడీలు నన్ను ఏం చేసేవాళ్ళో తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది. భయంతో కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. ఈరోజు మీ అబ్బాయి నాకు పునర్జన్మను ప్రసాదించాడు ఆంటీ అని చెప్పి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భూమి, ఇంకెప్పుడు కూడా నువ్వు అలా ఒంటరిగా వెళ్ళడానికి వీల్లేదు. ఒరే గగన్, భూమి ఎక్కడికి వెళ్ళినా తన వాళ్ళ గురించి తెలుసుకోవాలన్నా ఇక నువ్వే తనకి సహాయం చేయాలని చెప్పి శారద అంటూ ఉంటుంది. అలాగే అమ్మ, నేను కూడా తనకి అదే చెబుతున్నాను. ఈ సిటీలో ఆడపిల్లలు ఒంటరిగా తిరగటం ఎంత కష్టమో తనకి అర్థమయ్యేలా చెప్తున్నాను, నువ్వు కూడా చెప్పమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. సరే నేను ఫ్రెష్ అయ్యి కిందకు వస్తాను, నువ్వు కూడా ఫ్రెష్ అవ్వు అని చెప్పి గగన్ భూమికి చెప్తుంటాడు. ఇక భూమి ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత శారద, అమ్మ భూమి ఎప్పుడు తిన్నావో ఏంటో, నా చేతులతో నేను నీకు అన్నం తినిపిస్తాను ఉండు అని చెప్పి అలా భూమికి ప్రేమగా గోరుముద్దలు కలిపి తినిపిస్తూ ఉంటుంది. శారద అలా భూమికి తినిపిస్తూ ఉంటే ఇక అప్పుడు భూమి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఆంటీ, మీరు నాకు తినిపిస్తున్న ప్రతిసారి కూడా మా అమ్మాయి నాకు గుర్తొస్తుంది, మా అమ్మ ముఖం ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు, కానీ ఆ ప్రేమను మీ ద్వారా నేను పొందుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది ఆంటీ అని చెప్పి ఇక అలా భూమి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. బాధపడకు భూమి, త్వరలోనే నువ్వు నీ వాళ్ళని కలుసుకునే రోజు వస్తుంది, మీ అమ్మ చేతి గోరుముద్దలు కూడా నువ్వు ఇలాగే తింటావు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రోజు ఉదయాన్నే గగన్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే భూమి గగన్ కోసం అని చెప్పి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. ఏంటి ఈరోజు అడగకుండానే కాఫీ తీసుకొచ్చి ఇస్తున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏం లేదు, సొంతం అనుకున్న మనుషుల కోసం ఏమైనా చేయాలనిపిస్తుంది అని చెప్పి భూమి సిగ్గుపడుతూ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ ఇప్పుడు నువ్వేమన్నావు అని చెప్పి అంటుంటాడు. అప్పుడు భూమి ఏం లేదు, నన్ను నీ సొంత మనుషులా ఫీల్ అవుతున్నావు కదా, నేను కూడా అలానే ఫీల్ అవుతూ నీ కోసం కాఫీ తీసుకొచ్చా ఇచ్చాను అని చెప్పి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత గగన్ బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం డైనింగ్ టేబుల్ దగ్గరకు కూర్చుంటాడు. అప్పుడు భూమి దగ్గరుండి గగన్కి వడ్డిస్తూ ఉంటుంది. అసలు ఈ తైతక్కకు ఏమైంది, సడన్గా ఎందుకు ఇలా నాకు సేవలు చేయడం మొదలుపెట్టింది అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. నేను తనని సేవ్ చేశాను కదా, అందుకే కృతజ్ఞత చూపిస్తుంది అనుకుంటున్నా అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అలా త్వరగా రెడీ అవు ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు భూమి చాలా సీరియస్గా ఒక దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు శారద భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి ఏమైందమ్మా, ఇంకా నిన్న జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునాంటీ, దాని గురించే ఆలోచిస్తున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇక అప్పుడు శారద, అమ్మ భూమి నిజం చెప్పు, నిన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళు ఎవరు నిజంగా నీకు తెలియదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడు భూమి శారదతో, నన్ను కిడ్నాప్ చేసింది మరెవరో కాదంటీ అపూర్వ అని చెప్పి అంటుంటే, అవునా, ఆ రాక్షసి నిన్ను కిడ్నాప్ చేయించిందా, మరి ఎందుకు గగన్ దగ్గర ఈ విషయాన్ని దాచావు అని చెప్పి శారద అడుగుతుంటుంది. ఆంటీ, నేను కనుక మీ అబ్బాయికి నిజం చెప్పి ఉంటే మీ అబ్బాయి ఆవేశంలో ఆ అపూర్వని చంపేసేవాడు.
మళ్ళీ అనవసరంగా మీ అబ్బాయి జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, లేదంటే ఆ అపూర్వ అయినా తనని చంపేస్తుంది. అందుకే ముందుగా ఆలోచించి నేను ఈ విషయాన్ని మీ అబ్బాయికి చెప్పలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అది కూడా నిజమే భూమి, కానీ ఆ అపూర్వ ఇంతకు తెగిస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ఇంటికి వెళ్ళి నువ్వు గొడవ పడినంత మాత్రాన ఇలా కిడ్నాప్ చేయిస్తుందా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి, లేదాంటీ, ఇంటికి వెళ్ళి గొడవ పడినందుకు తను నన్ను కిడ్నాప్ చేయించిందని నేను అనుకోవడం లేదు. అంతకు మించి నా ద్వారా తన ఏదో తెలుసుకోవాలనుకుంటుంది, అందుకే నన్ను కిడ్నాప్ చేయించింది, చంపించాలని చూసింది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు శారద, అమ్మ భూమి నువ్వు జాగ్రత్తగా ఉండు, అపూర్వ చాలా ప్రమాదకరం అని చెప్పి అంటూ ఉంటే భూమి శోభచంద్ర గురించి ఆలోచిస్తూ, ఆంటీ మీకు శోభచంద్ర గారి గురించి తెలుసా అని చెప్పి అడుగు అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శారద, తెలుసమ్మా, గొప్ప నాట్యకారిణి, తనది గొప్ప మనసని, ఎదుటి వాళ్లకు సహాయం చేసే గుణం ఉందని మీ అంకుల్ ఎప్పుడు కూడా నాతో చెప్తూ ఉంటాడు. చెల్లెమ్మ అంటూ తనని అభిమానంగా పిలిచేవారు అని చెప్పి శారద భూమికి చెప్తూ ఉంటుంది. శోభచంద్ర గారి ఇల్లు ఎక్కడో మీకు తెలుసా ఆంటీ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే ఇక అప్పుడు అపూర్వ వల్ల ఇల్లే శోభచంద్ర గారి ఇల్లు అని చెప్పి శారద అనగానే భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదే శోభచంద్ర గారి ఇల్లా అని చెప్పి భూమి అంటూ ఉంటే, అవునమ్మా, ఆ రోజు మన ఇంటికి వచ్చాడు కదా శరత్చంద్ర, అతనే మొదటి భార్య శోభచంద్ర. తను చనిపోయిన తర్వాత శరత్చంద్ర అపూర్వని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఆ అపూర్వ ఏం చేసిందో తెలీదు, ఒకందుకు మీ అంకుల్ను నేను దూరం అవటానికి కారణం ఆ అపూర్వ కూడా అని చెప్పి అలా శారద కన్నీళ్లు పెట్టుకుంటూ భూమికి చెప్తూ ఉంటుంది. వద్దంటీ, మీరు బాధపడకండి, అంకుల్ మీరు తప్పకుండా కలుస్తారు అని చెప్పి భూమి ఈరోజు ఎలాగైనా సరే ఆ ఇంటికి వెళ్ళాలి, శోభాచంద్ర గారి వస్తువులు నా దగ్గర ఎందుకున్నాయో తెలుసుకోవాలి అని చెప్పి భూమి అనుకుంటూ ఉంటుంది. ఇక అలా అనుకున్న తర్వాత తను, ఆంటీ నేను ఇప్పుడే బయటకు వెళ్ళొస్తాను శారదతో అంటూ ఉంటే, మళ్ళీ ఎక్కడికి భూమి అని చెప్పి శారద కంగారు పడుతూ ఉంటుంది. మీరేం కంగారు పడకండి ఆంటీ, నేను ఆ ఇంటికి వెళ్ళి కొన్ని విషయాలు తెలుసుకోవాలి, నేను వెళ్ళి వెంటనే వచ్చేస్తాను, మీరేం కంగారు పడకండి అని చెప్పి శారద ఎంత ఆపడానికి ప్రయత్నించినా భూమి భూమి శరత్చంద్ర ఇంట్లో అడుగు పెడుతుంది. ఇక అప్పుడు శరత్చంద్ర భూమిని చూడగానే, అమ్మ భూమి, నిన్ను ఎవరో కిడ్నాప్ చేశారట కదా, నీకు ఏం కాలేదు కదా అని చెప్పి ఆయన అడుగుతుంటే, లేదు సార్ నాకేం కాలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. పోనీలేమ్మా, ఆ భగవంతుడు దయ వల్ల నువ్వు క్షేమంగా ఉన్నావు అని చెప్పి శరత్చంద్ర అంటుంటాడు. ఇంతకీ నువ్వేంటమ్మా ఇలా వచ్చావని శరత్చంద్ర అంటూ ఉంటే, మీతో కొంచెం మాట్లాడాలండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దూరం నుండి అపూర్వ భూమిని చూడగానే, ఇదేంటి ఈ టైంలో ఎక్కడికి వచ్చింది, కొంపతీసి నేనే దాన్ని కిడ్నాప్ చేయించానని బావకు నిజం చెప్పేస్తుందా? బావ కనుక నా గురించి నిజం తెలిస్తే నన్ను చంపేస్తాడు. ఇన్ని రోజులుగా నేను బావ దగ్గర సంపాదించిన పేరు నమ్మకం అంతా కూడా పోతుంది అని చెప్పి అపూర్వ ఆవేశంగా భూమి దగ్గరకు వస్తూ ఉంటుంది. ఏయ్, ఎందుకు వచ్చావే? నిన్న ఆ గగన్ గాడు వచ్చి నా మీద లేనిపోని నిందలు వేశాడు, ఇప్పుడు నువ్వు కూడా నా గురించి మా బావకు చాడీలు చెప్పడానికి వచ్చావా అని చెప్పని అపూర్వ మండిపడుతూ ఉంటుంది. బావ, దీని మాటలు నమ్మద్దు, దీన్ని నేనేమి కిడ్నాప్ చేయించలేదు అని అపూర్వ అంటూ ఉంటే, ఇక అప్పుడు శరత్చంద్ర, అపూర్వ ఎందుకు అనవసరంగా ఆవేశపడుతున్నావు? ఇప్పుడు భూమి నువ్వే తనని కిడ్నాప్ చేయించావని నాతో ఏమైనా చెప్పిందా? ఎందుకు అనవసరంగా నువ్వు గొడవని సృష్టిస్తున్నావు అని చెప్పి అలా శరత్చంద్ర అపూర్వ మీద మండిపడుతూ ఉంటాడు. లేదా మరి అయితే ఇది దేని గురించి మాట్లాడడానికి వచ్చింది అని చెప్పి అపూర్వ కంగారు పడిపోతూ ఉంటుంది. చెప్పమ్మా, నువ్వు నాతో ఏం మాట్లాడాలి అని చెప్పి శరత్చంద్ర అడుగుతుంటాడు. శోభాచంద్ర గారి గురించి మాట్లాడాలని భూమి అంటూ ఉంటే, ఇదేంటి శోభాచంద్ర గురించి మాట్లాడాలంటుంది, అసలు శోభాచంద్ర గురించి ఇది బావతో ఏం మాట్లాడాలి అని చెప్పి అలా అపూర్వ ఎంతగానో మనసులో టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు భూమి, నేను ఎన్నో రోజులుగా నా కన్న వాళ్ళ గురించి వెతుకుతున్నాను, నా కన్న వాళ్ళను నేను కలుసుకోవడానికి మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు, అందుకని మీ ద్వారా నేను కొన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాను. శోభాచంద్ర గారి వస్తువులు నా దగ్గర ఉన్నాయి, అవి నా దగ్గర ఎందుకున్నాయో నాకే తెలియదు. మీ ద్వారా అయినా నిజం తెలుస్తుందేమో అని మీతో ఈ విషయాలన్నీ చెబుతున్నాను సార్. దయచేసి పెద్ద మనసు చేసుకుని మీకు తెలిసిన నిజాన్ని నాకు చెప్పండి. గతంలో అక్కడ ఒక బొమ్మల ఫ్యాక్టరీ ఉండేది కదా, ఆ బొమ్మల ఫ్యాక్టరీ దగ్గరే నేను నా పెంపుడు తల్లి తల్లిదండ్రులకు దొరికానట అని చెప్పి ఇక అలా భూమి శరత్చంద్రకు మొత్తం కూడా చెప్తూ చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మొత్తానికి అలా భూమి అయితే శరత్చంద్రను కలిసి శోభచంద్ర గురించి వివరాలు తెలుసుకుంటూ ఉంటుంది. ఇక రా రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.